Hi friends, welcome to Jashwik Collections. And ఈ రోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట మీ అందరి కోసం అయితే చెప్పాను కదండి. సూపర్ సూపర్ ఫుల్ sarees అయితే ఉండబోతున్నాయి అని చెప్పని. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ కలెక్షన్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్ అయినా డిజైన్ అయినా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది ఎలిఫెంట్స్ ప్యాటర్న్లో వచ్చిందనమాట బార్డర్ వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ అండి, మెయిన్గా పళ్ళు కాన్సెప్ట్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి క్రష్డ్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి క్రష్డ్ వస్తుంది. ఓన్లీ పళ్ళు పార్ట్ మాత్రం మనకి పళ్ళు కాన్సెప్ట్ అనేది క్రష్డ్ వస్తుంది. అండ్ ఫుల్ శారీ అంతా కూడాను ప్యూర్ జార్జెట్ మీద డోరియా వివింగ్ అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఫెస్టివల్కి ఇంతకంటే మంచి కలెక్షన్ అనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. అండ్ మెయిన్గా మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి క్రష్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్స్ డిజైన్ తోటి మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ ఫెస్టివల్స్కి మంచి కలర్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ డిజైన్ అయినా సరే మనకి చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, మీకు నేను ఇలా క్లియర్గా చూపిస్తున్నాను. పళ్ళు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మీకు తెలుసు కదండి, నేను క్రష్డ్లో మీకు నేను sarees ప్రొవైడ్ చేశాను. సో అవి నెక్స్ట్ అవే మనకి ట్రెండ్ అవుతాయండి అని చెప్పాను. ఇప్పుడు ఎక్కడ చూసినా అవేనండి క్రష్డ్ sarees. సో దీని బ్లౌజ్ వచ్చేసి, ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ అనమాట. అండ్ వివింగే వస్తుందండి, బ్లౌజ్ కూడా వివింగ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, ఇంకా చెప్తారు మీరైతే ఎంత బాగుందో ఈరోజు కలెక్షన్ అని చెప్పని. సో అది కూడా ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ మీకు బిలో 900కే ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇంత మంచి కలెక్షన్ వస్తుందంటే మీరే అర్థం చేసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ అండి, మనకి బ్లూ లాగా ఎలివేట్ అవుతుంది, పర్పుల్ కలర్ అనమాట. అండ్ మనకి ఇలాగ పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. అండ్ దీని కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్కి ఇలాగా ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే వాచ్ చేయండి. అండ్ ఎల్లో కలర్ అనమాట, లెమన్ ఎల్లో కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయిందండి. సో ఎంతమంది అడిగారంటే లాస్ట్ టైం కూడా లెమన్ ఎల్లో కోసం అయితే. సో ఈసారి కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. లాస్ట్ టైం మనము డీస్ ప్యాటర్న్ పెట్టాం చూడండి, దాంట్లో లెమన్ ఎల్లోకి చాలామంది అడిగారు. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఈసారి చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ చూపిస్తాను. కలర్స్ అయితే క్లియర్గా చూడండి, నేను మీకు చాలా క్లారిటీగా చూపిస్తున్నాను వీడియోలోనే. సో ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకొని మీకు ఓకే అనుకున్నది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేయండి. అండ్ ఫ్యాబ్రిక్ అండి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అస్సలు ఆలోచించాల్సిన పర్లేదండి, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. అండ్ ఒక్కసారి బై చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారనమాట. లాస్ట్ టైం మనం పెట్టిన వీటిలోనే, ఈ డిజైన్స్లోనే, ఈ ఫ్యాబ్రిక్లోనే పెట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా, ఫస్ట్ టైం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. మనం లాస్ట్ ఇయర్ sarees పెట్టాం చూడండి, అవైతే ఇంకా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో మళ్ళీ రీస్టాక్ చేయమని చెప్పని నాకు కామెంట్స్లో కూడా అడిగారు, ఆ sarees అయితే మళ్ళీ రీస్టాక్ చేయండి మేడం, అవి చాలా బాగున్నాయి అని చెప్పని. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగున్నాయి.
కాకపోతే ఏంటంటే మనకి ఇంకా కాస్ట్ అనేది తగ్గిందనమాట, అంతే. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ అయినా డిజైన్స్ అయినా ఎక్సలెంట్గా ఉంటాయి. నేను నా వైపు నుంచి నేనైతే 100% మీకు చెప్తానండి, మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ప్రొవైడ్ చేస్తాం. 899 ఫ్రీ షిప్పింగ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో మనకి మంచి గోల్డ్ వీవింగ్ తోటి పట్టు శారీ లుక్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా క్యారీ చేయొచ్చండి, అంత కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇవి. కలర్స్ కూడా చూడొచ్చు, మనకి పింక్ ఉంది, రెడ్ ఉంది, అండ్ అలాగే స్కై బ్లూ కలర్ ఉంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. అండ్ ప్రతి ఒక్క దానికి నేను పళ్ళు కూడా చూపిస్తాను. ఏంటంటే ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూపించా అండి, మిగతావన్నీ ఫోల్డింగ్ పోతాయి. సో అందుకని చెప్పని మీకు క్లియర్గా ఒక్కొక్కసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడొచ్చు, పళ్ళు వచ్చేసి మనకి, నాకు మెయిన్గా పళ్ళు భలే నచ్చిందండి. అంటే ఎలాగంటే క్రష్ వచ్చిందనమాట. క్రష్ వచ్చేసరికి దాని లుక్ అనేది మొత్తం కూడా గోల్డ్ జరీతోటి వివింగ్ వచ్చింది కదా, సో లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇలాగా ఎల్లో కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. 899 free shipping. మీకు ఇంతకంటే తక్కువ ఇంకెక్కడన్నా దొరికినా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో నేను అంత డ్యామ్ షూర్లీ చెప్తున్నానంటే ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. బయట అయితే ఇవి 1100కి సేల్ చేస్తున్నారు, మనం ఇచ్చే కాస్ట్ ఓన్లీ 899. అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ అండి, బ్లూలా ఎలివేట్ అవుతుంది, పర్పుల్ కలర్ అనమాట. అండ్ పింక్ కలర్. ఈ ఫెస్టివల్కి సూపర్ అండ్ ఫుల్ శారీస్లో సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఫీల్ అవుతారనమాట. ఎవరైనా సరే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. మనం శారీ వేర్ చేసుకొని ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా క్యారీ చేయగలుగుతామండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంటుంది. అండ్ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అసలు ఆలోచించాల్సిన పని లేదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ ఈ రోజు వీడియో, ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకైతే ఈ బ్యూటిఫుల్ శారీ అనమాట. ఫుల్ శారీ అండి, శారీ విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియో మీకు నచ్చింది అని చెప్పని అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.